మంత్రులు వాళ్ళు హోంశాఖ మంత్రి హోమ్ మినిస్టర్గా పోలీసు అధికారులతో సమీక్షించిన పాపాన పోల.
హ్మ్. అసలు ప్రెస్ మీటే ఎప్పుడు చూడలేదు.
అది పెట్టింది ఆవిడ.
హ్మ్.
ఏది వైసీపీ మీద దాడులు జరిగినప్పుడు ఆ టైంలో పెడుతుంది ఆవిడ, అది పార్టీ తరపున.
అదేలే ఒక్కసారి. అప్పుడు హ్మ్. హ్మ్. అదేలెండి. ఒకటైనా అంటే హ్మ్. అదేలే. హ్మ్.
అంతేగాని మంత్రి హోదాలో పార్టీ నాయకురాల్లాగా మాట్లాడడం తప్పించి ఏం చేయలే వనిత గారు కానీ సుచరిత గారు.
హ్మ్. అంటే ఒక యాక్షన్ ప్లానింగో రేపటి నుంచి ఇలా చేయబోతున్నాం.
అంతే
ఈ తరహా ప్రెస్ మీట్లు లేవంటున్నాను నేను.
లేదు.
హ్మ్.
అదే మీరు అనిత గారిని చూస్తే ఇప్పుడు అసలు రోజు రివ్యూ చేస్తానే ఉన్నారు.
వెంటనే ఆవిడ స్టార్ట్ చేసింది. అవును.
సరే, ఆచరణలో సక్సెస్ అవుతున్నదా లేదా అంటే ఇప్పుడు దాడులు ఆపకపోవడం అది చర్చకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ అధికారులతో రోజు కూర్చుంటున్నారు, కనిపిస్తుంది.
అదే హోంశాఖ యాక్టివిటీ కనిపిస్తుంది జనాలకి. రోజు ఏం జరుగుతుందనేది.
ఏదో మహిళా పోలీస్ స్టేషన్ మారుస్తామన్నాం, లేకపోతే కనుక ఇదే దిశ పోలీస్ స్టేషన్ మహిళా పోలీస్ స్టేషన్గా మారుస్తాం, ఇట్లాగే.
అది. హ్మ్. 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 అవును.
అంటే పోలీస్ అధికారుల దగ్గరికి ఆవిడ వెళ్తున్నారు, ఆవిడ దగ్గరికి పోలీస్ అధికారులు వస్తున్నారు.
హ్మ్.
ఇది రెగ్యులర్గా జరుగుతుంది.
అవును.
అది గతంలో లేదు.
యెస్. అవును.
అంటే ఆ విధమైన స్వేచ్ఛ ఆవిడకి ఇవ్వబడింది.
హ్మ్.
ఇది ఒక మంచి సైన్.
హ్మ్.
కాకపోతే ఆవిడ ఇంకా చేయాల్సిందల్లా గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి దాడుల్ని అరికట్టడం, ఆ జిల్లాలో ఎందుకు జరిగింది ఇది అని మాట్లాడు.
హ్మ్.
మొన్న ఒక మంచి పని కూడా చేశారు. అక్కడ ఏది ఒక ఆవిడ హత్య జరిగినప్పుడు వెంటనే వెళ్ళి మాట్లాడటం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ విజయవాడలో ఒక మర్డరు, ఇట్లాంటి వాటి మీద స్పందించడం అన్నటువంటిది ముఖ్యం.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. అంటే క్రైమ్ సంబంధించి అధికార